హాయ్ అండి, నేను ఊరు వెళ్తుంటే ఈ సంఘటన అయితే ఎదురయ్యింది. ఒకసారి చూస్తే అయితే నవ్వు వస్తుంది. ఏదో మనం పెద్ద ట్రైన్ వస్తుందని చెప్పి అనుకుంటాం, కాకపోతే ఇక్కడ వింత చూస్తే చాలా బాగుంటుంది. అదిగో అది మంచిలి గ్రామం అనమాట. చాలామంది వెయిట్ చేస్తున్నారు, పాపం ఏమొస్తుందో చూద్దామని చెప్పి. చాలాసేపు అయింది. అప్పటికి మేము వచ్చి దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలు దాటుతుంది. ఏమొస్తుందా, ట్రైన్ వస్తుందా, నేనైతే కెమెరా తీసుకు రెడీగా ఉన్నాను, కానీ వచ్చింది అదే అనమాట. <laughs> చూడటానికి ఏదో ఒక ఆటో వస్తుందేమో అన్నట్టు అనిపిస్తుంది పట్టాల మీద. చూడండి, అది ట్రాక్స్ బాగు చేసే చిన్న మన మిషనరీ టైప్ అనమాట. అది చూస్తే అందరూ కూడా అవాక్ అయ్యారు ఒకేసారి. ఎందుకంటే అది లారీలు, బస్సులు, కార్లు, బళ్ళు ఎన్నో ఆగున్నాయి. అందులో ఒక అతను నవ్వుతాడు చూడండి, నవ్వుకున్నారు. అక్కడ సౌండ్ వచ్చింది. అబ్బా, ఈ మాత్రం దానికి ఇంతసేపు ఆపాలా, అదిగోండి నవ్వుతున్నారు. నాకు అయితే నవ్వు వచ్చింది. నేనైతే ఏదో ఒక ట్రైన్ తీసి దాన్ని పెడదాము, పలానా ట్రైన్ అని చెప్పి అనుకున్నాను, కానీ దాన్ని చూద్దులకు మాకు అయితే నవ్వు వచ్చింది. ఇప్పుడు అది ట్రాక్ అయితే తీసారు చూడండి ఒక్కసారి, ఎంతమంది జనాభా వెయిట్ చేశారు. మినిమం 20 నిమిషాలు అరగంట పైనే పట్టింది అనమాట అది రావడానికి. వాళ్ళు వెయిట్ చేయటం అది ఇంతసేపా అని ప్రతి ఒక్కడు కూడా అనుకుంటాం అనమాట. కానీ భలే ఉంది కదా మంచిలి గ్రామం ఇది. ఇక్కడే అత్తిలి పిప్పర సైడు రోడ్స్ అనమాట ఇవన్నీ. ఇలాగే మనం భీమవరం వెళ్ళొచ్చు, ఇంకా నరసాపురం వెళ్ళవచ్చు. అదిగో నేను ఎక్కవలసిన కార్ అయితే రెడీగా ఉంది. ఆల్రెడీ నేను వీడియో తీద్దామని అయితే దిగాను అనమాట. ఇప్పుడు ఎక్కవలసిన కార్ అయితే రెడీగా ఉంది కాబట్టి అది నేను ఎక్కేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? నాకైతే అనిపించింది ఒక మంచి వీడియో తీసానని నాకైతే అనిపిస్తుంది మరి. ఓకేనా? Thank you. ఏదో కొంచెం కొత్త కొత్తగా చూపించలేదు, అలాగే మీకు ఇప్పుడు ఒక కొత్త ట్రైన్ చూపించాను నేనైతే మరి. ఓకేనా? Thank you, bye మరి, bye bye. My how is my train, share, like, subscribe, please comments. Thank you. మీలాంటి వాళ్ళ వల్లే మన ఛానల్ గ్రోత్ అయితే ముందుకు వెళ్తుంది. ఓకేనా? Thank you very much. Bye friends, bye.